అందరికీ హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రవీణ. ఈరోజు వీడియో ఏంటంటే పిల్లలకి early morning lunch boxes prepare చేయడం ఉంటుంది కదా. అంటే స్కూళ్ళు కాలేజీలు అన్నీ కూడా స్టార్ట్ అయిపోయాయి కాబట్టి ప్రతి ఒక్కరికి పిల్లలకి కానీ అలాగే పెద్దవాళ్ళకి ఎవరికైనా లంచ్ బాక్సెస్, ఇంట్లో వాళ్ళకి లంచ్ బాక్సెస్ కట్టాలన్నా మెయిన్ పిల్లలకి హెల్తీగా కొంచెం త్వరగా మనం లంచ్ బాక్స్ కట్టాలనుకున్నా, లేదు అనుకుంటే ఎప్పుడైనా మనకి కొంచెం హెల్త్ బాగోలేనప్పుడు త్వరగా వంట చేయాలనుకున్నా మనకి చాలా బాగా నేను చేసిన ఈరోజు ఈ వీడియోలో రెసిపీ అనేది మనకి సింపుల్గా అయిపోద్ది. అలాగే ఇంకా వేరేగా కూర ఏమీ వండుకోవక్కర్లేదు, ఏ కర్రీతో కూడా పని లేదు. అలాగే దీనికి ఇంకా కాంబినేషన్ ఇంకేమీ చేసుకోవక్కర్లేదు అనమాట. సింపుల్గా అంతా కూడా చాలా బాగుంటుంది రైస్. అదేనండి వెజిటేబుల్ రైస్. కాకపోతే నేను ఈ వీడియోలో ఏంటంటే కళాయిలో చేసి చూపిస్తున్నాను అనమాట. చూడండి మొత్తం వీడియో అంతా కూడాను ఎక్కడ స్కిప్ చేయకుండాను. అలాగే మన ఛానల్ ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి షేర్ చేయండి. ఈ కళాయి వెజిటేబుల్ రైస్కి వచ్చేసి మనం ఇప్పుడు కూడాను వెజిటేబుల్ పులావ్ చేసుకోవాలనుకుంటే కనుక క్యారెట్, బీట్రూట్, బంగాళదుంపలు ఇలా అన్నీ కూడా, పొటాటో అన్నీ కూడా మనం కట్ చేసి పెట్టుకుంటాం కదా. నేను ఇక్కడ ఏంటంటే కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా కోసాను, ఆనియన్స్ ఎక్కువగా కట్ చేసుకొని, అలాగే టమాటీలు, పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళదుంపలు ఒక్కటే తీసుకున్నాను. బంగాళదుంప, క్యారెట్ మాత్రం కొంచెం ఎక్కువగా వేసానండి. ఉల్లిపాయలు కూడా కొంచెం పొడవుగా సన్నంగా తరిగి కొంచెం ఎక్కువగా తీసుకున్నాను, ఎక్కువగా కట్ చేశాను. అవన్నీ కూడాను పక్కన పెట్టేసి కొంచెం ఆయిల్ వేసుకొని కళాయిలో, అలాగే కొన్ని తయారు చేసిన నెయ్యి కూడా ఒక స్పూన్ వేసేసి, ఇందులో మసాలా దినుసులు ఏవి కూడా ఎక్కువగా వేయట్లేదు. దాల్చిన చెక్క చిన్నది, సాజీరా చిన్నది, అలాగే ఇందులో ఇలైచి వేస్తున్నాను అంతే, ఇంకేం వేయట్లేదు, యాడ్ చేయట్లేదు. లవంగాలు ఒక రెండు వేసుకుంటే సరిపోతుంది. మరి మనం బిర్యానీలా కాకుండా జస్ట్ అలాగే వెజిటేబుల్స్తో రైస్ అలా చేసుకుంటున్నాం కాబట్టి మసాలాలు అవి ఎక్కువగా ఏం అవసరం లేదు. జస్ట్ చిన్న ఫ్లేవర్ కోసం చిన్న చిన్నది వేసుకుంటే సరిపోతుంది. అలాగే అనస్ పనస్ పువ్వు కానీ, లేదు అనుకుంటే మరాఠీ మొగ్గ కానీ ఇలాంటివి మనం వేసుకోకపోయినా పర్వాలేదు. బిర్యానీ ఆకు ఇవేవి కూడా ఏం అవసరం లేదు. చిన్న చిన్నగా లవంగాలు ఒక రెండు, అలాగే యాలకులు ఒక రెండు, సాజీరా, దాల్చిన చెక్క చిన్నది అంటే ఫ్లేవర్ కోసం మాత్రమే వేసేసుకొని కొంచెం ఆయిల్, అలాగే ఒక స్పూను నెయ్యి అనేది వేసాను. నెయ్యి మీ ఇష్టం, ఎంతైనా వేసుకోవచ్చు. పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ హెల్తీయేలేండి నెయ్యి అంటే. మనకి నెయ్యి వేయగానే కూడా కొంచెం ఫ్లేవర్ అనేది మనకి మారిపోతూ ఉంటుంది కాబట్టి పర్వాలేదు.
మొత్తం ఈ ప్రాసెస్ అంతా కూడాను నేను కళాయిలోనే చేసేస్తున్నానండి. చాలా సింపుల్గా అయిపోద్ది అన్నమాట. ఎర్లీ మార్నింగ్ మనం ఎప్పుడైనా సరే హెడేక్గా ఉన్నా, ఫీవర్గా ఉన్నా, మనం లెగలేము, వండలేము అనుకున్నప్పుడు ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చు. కుక్కర్లో మనం వన్ విజిల్తో మనం చేసేసుకోవచ్చు. అలా కన్నా ఇంకా కొంచెం తక్కువ రైస్తోనే మనం ఇలాగ కళాయిలో ప్రిపేర్ చేసి పెట్టేయచ్చు లంచ్ బాక్సెస్కి పిల్లలకి. అలాగే మనకి ఇంకా దీనికి తోడు ఇంకా ఏమి కూరలు కానీ కచంబరి కానీ ఇలాంటివి ఏవి అవసరం లేదు, చక్కగా ఉత్తనే తినేయచ్చు. ఎందుకంటే మనం ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు అవి కొంచెం ఎక్కువగా వేసి, క్యారెట్ అలాగే పొటాటో అన్నీ కూడా కొంచెం ఎక్కువగా వేసాం కదా, కాబట్టి ఎక్కువగా ఏమీ ఇంకా కూరతో వేరే కూరతో పనేమీ లేదు. చక్కగా వీటితోనే ఇంకా రైస్ వేస్తాం కాబట్టి రైస్ వేస్తాం కదా, ఈ రైస్తో పాటు ఆ ముక్కలను కూడా నంచుకుంటూ తినేయచ్చు అన్నమాట. ఇంకా ఇంకా ఏంటంటే వేరే కూరలతో కూడా పని లేదు, అలాగే పెరుగు పచ్చడి కూడా మనం వేసుకోక్కర్లేదు, చక్కగా సింపుల్గా అయిపోద్ది. అందుకని చెప్పేసి కొంచెం ఉల్లిపాయలు ఎక్కువగా తరిగి వేసాను ఇందులోకి. ఇలా ఆయిల్లో వేసి కొంచెం త్వరగా మగ్గి ఫ్రై అవ్వడానికి కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేశాను. మొత్తం ఈ రైస్ మొత్తానికి సాల్ట్ ఎంత పడుతుందో అంత కూడా నేను స్టార్టింగ్లోనే వేసేసాను. మీరు ఒకవేళ అలా కాకుండా ఫ్రై అయిన తర్వాత అన్ని ముక్కలు వేసేసిన తర్వాత మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసి అవి మగ్గిన తర్వాత ఫ్రై అయిన తర్వాత మీరు వాటర్ యాడ్ చేసుకునేటప్పుడు కూడా రైస్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు, వాటర్ యాడ్ చేసుకున్నప్పుడైనా పర్వాలేదు. అప్పుడు మీరు టేస్ట్ చూసుకొని అప్పుడు మీరు సాల్ట్ వేసుకోవచ్చు. నేనేంటంటే నాకు తెలుసు కాబట్టి అంచనా ప్రకారంగా వేసేస్తున్నాను అనమాట, వేసేసాను. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇక్కడ మీకు చూపించిన విధంగా టమాటీ అంటే టమాటీ మనకి పేస్ట్, టమాటీ పేస్ట్ లాగైనా చేసి వేసుకోవచ్చు, లేదనుకుంటే ఇలా వీటితో పాటు ఈ ముక్కలతో పాటు వేసేసుకున్నా మనకి కూరలోకి మగ్గినప్పుడు ఎలా అయితే గ్రేవీ చక్కగా వస్తుందో ఆ విధంగా మనకి రైస్లో కూడాను ఈ టమాటీ ముక్కలు అలాగే ఈ పొటాటో ముక్కలు అలాగే క్యారెట్ ముక్కలు కూడా చక్కగా మగ్గి మనకి కూరలాగా కనిపిస్తుంది అన్నమాట. మనకి రైస్లో కలిసిపోయి చక్కగా గ్రేవీతో తిన్న ఫీల్ వస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది. అందుకని చెప్పేసి ఈ ఉల్లిపాయ ముక్కలు, టమాటీ ముక్కలు అలాగే క్యారెట్, పొటాటో అన్నీ కూడాను కొంచెం ఎక్కువగా వేసాను. రైస్ ఒక 2 గ్లాసెస్ రైస్ తీసుకున్నా అంతే, మిగతావన్నీ కూడాను ఎక్కువగానే వేసాను అనమాట. ఎందుకంటే వేరే కూరతో పని లేకుండా చక్కగా మనం తినేయడానికి బాగుంటుంది కాబట్టి. అలాగే ఇక్కడ చూడండి, ప్లేట్ అయితే మనకి దీనికి కళాయికి సరిపడినంత ప్లేట్ అయితే పెట్టేసుకోవాలి. ఇంకా ఈ విధంగా పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ ఆగిన తర్వాత మనం ఆల్రెడీ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి టమాటీ ముక్కలు అలాగే క్యారెట్ ముక్కలు పొటాటో ముక్కలు అన్నీ కూడా చక్కగా దగ్గరికి మగ్గిపోయి చూడండి ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడాను ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, చాలా మెత్తగా అయిపోయాయి అన్నమాట. సాల్ట్ వేసుకోవడం వల్ల ఏంటంటే మనకి ముక్కలన్నీ కూడాను చక్కగా ఫ్రై అయ్యి దగ్గరికి బాగా మగ్గుతాయి. అదొకటి ప్లస్ పాయింట్ అన్నమాట సాల్ట్ వేసుకోవడం వల్ల.
ఎక్కువ క్వాంటిటీలో చేసుకున్నా తక్కువ క్వాంటిటీలో చేసుకున్నా ఎప్పుడైనా సరే ఏదైనా మగ్గించి త్వరగా ఫ్రై అవ్వాలంటే సాల్ట్ యాడ్ చేయండి, చాలా బాగా ఫాస్ట్గా అయిపోతుంది అన్నమాట. ఇంక ఇందులో మీకు మీ ఇష్టం కరివేపాకు కానీ అలాగే కొత్తిమీర పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. కాకపోతే నేను ఇప్పుడు అవేమీ వేయట్లేదు, జస్ట్ ఇలాగే చేసేస్తున్నాను అనమాట. సింపుల్గా చాలా ఫాస్ట్గా అయిపోద్ది. ఇంక ఇందులో కొంచెం చికెన్ మసాలా అలాగే గరం మసాలా వేసాను. మీకు ఇష్టమైతే జీలకర్ర ధనియాల పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను జస్ట్ తక్కువ ఐటమ్స్తోనే మంచి టేస్ట్ వచ్చేలాగా త్వరగా అయిపోయేలాగా అయితే చేశానమాట. మీ అందరికీ చాలా బాగా ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఉదయాన్నే మనం లేచి హడావిడిగా పిల్లలకి క్యారేజ్ కట్టాలి అనుకున్నప్పుడు కుక్కర్లో కూడా చేసేసుకోవచ్చులేండి, ఇంకా ఫాస్ట్గా అయిపోద్ది. కాకపోతే ఇలా చేయడం వల్ల ఏంటంటే కళాయిలో ఇలా చేసేయడం వల్ల ఏంటంటే కొంచెం కూర వండుకునే అంటే కూర తినే టేస్ట్ కూడా వస్తుంది అన్నమాట, అంత బాగుంటుంది. ఇంకా లాస్ట్లో కొంచెం థిక్గా గ్రేవీగా కావాలి కాబట్టి రైస్ తినేటప్పుడు ఆ ముక్కలన్నీ కూడా మన పంటికి తగులుతూ చాలా టేస్టీగా కూర తింటున్న టేస్ట్ రావాలంటే కనుక కొంచెం పెరుగు అనేది ఒక గ్లాస్లోకి ఒక కప్లోకి తీసుకొని స్పూన్తో ఇలాగా స్మాష్ చేసేసుకొని క్రీమ్ లాగా చేసేసుకొని వీటి మీద వేసేసుకుంటే కనుక మనకి కుక్ అయ్యేటప్పుడు చాలా బాగుంటుంది. చూడండి, 2 గ్లాసెస్ రైసే తీసుకున్నా. ఇందులో కొంచెం ఒక 5 మినిట్స్ ముందు కడిగేసి పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈలోపు మనకి రైస్ అనేది నానుతుంది కదా, ఈ బియ్యం నానుతాయి కాబట్టి త్వరగా మనకి ఉడుకుతుందన్నమాట. ఇంక ఈ పెరుగు కూడా ఇలాగ వేసేసాం కదా, ఇంక ఈ ముక్కలన్నీ ఈ పెరుగు ఈ రైసు ఎంత కూడాను బాగా కలిసేలాగా ఇలాగ సిమ్లో పెట్టేసి కలుపుకోవాలి. రైస్ వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పెట్టకూడదు. హై ఫ్లేమ్లో పెడితే కనుక మనకి అడుగు పట్టేస్తుంది కాబట్టి అది కుక్కర్లో అయినా కళాయిలో అయినా ఏదైనా బిర్యానీ పాత్రలోనైనా సరే మనకు అడుగు పట్టేస్తుంది. కాబట్టి ఎప్పుడైనా సరే రైస్ వేసేటప్పుడు సిమ్లో పెట్టి స్లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ఇలా కలుపుకుంటే కనుక రైస్ అనేది కళాయికి అంటుకోకుండా ఉంటుంది. కాబట్టి ఇలాగ నేను సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ ప్లేట్ పెట్టేసి అలాగ పక్కన సిమ్లోనే ఒక 5 నిమిషాల పాటు రైస్ని ఇంకా అలా ఉంచేస్తున్నాను వాటర్ వేయకుండా. దీనివల్ల ఏంటంటే మనం వేసాం కదా ఇప్పుడు పెరుగు అలాగే ముక్కలు మసాలా మనం వేసిన మసాలా అంతా కూడా బాగా పడుతుంది. వెంటనే వేసేసిన వెంటనే వాటర్ వేయడం వల్ల మనకి ముక్కలకి ఇవేవి కూడా సరి పట్టకుండా చప్ప చప్పగా అంటే తినేటప్పుడు చప్పగా ఉంటాయి అన్నమాట. అలా కాకుండా ఒక్క 5 నిమిషాల పాటు ఇలాగ మగ్గ పెడితే కనుక రైస్తో పాటు మగ్గ పెడితే మనం తినేటప్పుడు ఏదో కూర కలుపుకొని తింటున్నామన్న ఫీల్ అయితే ఉంటుందన్నమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఇలా ఒకసారి ట్రై చేయండి. మసాలాలు ఎక్కువ వేసేయకుండా అలాగే అంటే మనం బిర్యానీలాగా ఎక్కువగా అన్ని ఐటమ్స్ వేసేయకుండా సింపుల్గా ఇలా మనం లంచ్ బాక్సెస్ కట్టేయచ్చు. పైగా మనం క్యారెట్ ముక్కలు ఇందులో ఎక్కువగా వేసాం కాబట్టి పిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికైనా సరే క్యారెట్ అనేది హెల్త్ కదా, హెల్త్కి మంచిది కాబట్టి క్యారెట్ ముక్కలు కూడా ఎక్కువ వేసుకోవడం వల్ల, అంటే మీకు డౌట్ రావచ్చు క్యారెట్ ముక్కలు ఎక్కువ వేసుకోవడం వల్ల రైస్ టేస్ట్ అనేది మారుతుందేమో అనేసి, అలా ఏముండదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఆల్రెడీ మనం ఫ్లేవర్ కోసం చిన్న చిన్నవి అన్ని మసాలా దినుసులు కూడా చిన్నవి వేసాం కాబట్టి, మరీ ఎక్కువ కాకుండా చిన్న చిన్నవి వేసాం కాబట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా హాఫ్ స్పూన్ వేసాను. ఇలాగ అన్ని దగ్గరికి ఇలా ఫ్రై చేసుకొని ఇక్కడ చూడండి, ఇంకా హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకున్నాను కదా. కళాయి వెజ్ పలావ్ అయితే రెడీ అయిపోయిందండి. ఎప్పుడైనా సరే పిల్లలకి లంచ్ బాక్స్కి త్వర త్వరగా మనం వంట చేసి పెట్టాలనుకున్నా, మనకి ఎప్పుడైనా సరే కూరలు చారులు ఇవేవి వండే ఓపిక లేకపోయినా సింపుల్గా ఈ వెజిటేబుల్ రైస్ అనేది మనం చక్కగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాగ ఒకసారి ట్రై చేసి చూడండి. కళాయిలో ఉన్నా సరే మనకి చాలా చక్కగా నీట్గా ఉడికి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూడండి, కొంచెం ఒకవేళ మీకు ఎప్పుడైనా సరే ఇలా చేసేటప్పుడు వాటర్ చాలలేదు అనుకుంటే కనుక మళ్ళీ మీరు దానిపైన కొంచెం వాటర్ వేసేసి మూత పెడితే కనుక చక్కగా మగ్గి రెడీ అయిపోతుంది ఈ కళాయి పలావ్ రైస్. చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి.